శ్రీమన్మహాభారతము నలభై రెండవ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆది పర్వము మూడవ అధ్యాయము పౌష్య పర్వము. సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, ఉత్తంకుడు రాణిగారిని కుండలాలు అడిగాడు. ఓ రాణి, గురుదక్షిణ కోసమని నీ కుండలాలు నాకు కావాలి, నేను గురుపత్నికి ఇవ్వాలి అని అనగానే ఆ ఉత్తంకుడిలో ఉండేటటువంటి గురుభక్తికి సంతృప్తి చెందినటువంటి ఆ రాణి ఇక బ్రాహ్మణుడికి, ఇంతటి అర్హుడైనటువంటి బ్రాహ్మణుడికి ఇవ్వకుండా ఉండకూడదు అని ఆ కుండలాలను ఇచ్చి ఆ ఉత్తంకుడితో ఈ రకంగా అంటుంది. ఓ ఉత్తంక, నాగరాజు తక్షకుడు, ఆ తక్షకుడు ఈ కుండలాల కోసమని తీవ్రంగా ప్రయత్నం చేస్తూ ఉన్నాడు, అందుకని జాగ్రత్తగా తీసుకొని వెళ్ళు అని చెప్పి ఇచ్చేసింది. ఇక ఉత్తంకుడు, అమ్మా ఓ రాణి, నువ్వు నిశ్చింతగా ఉండు, నన్ను తక్షకుడు గెలవలేడు అని చెప్పి ఆ కుండలాలను తీసుకొని రాజుగారి దగ్గరికి వచ్చి, పౌష్య మహారాజా, చాలా సంతోషం, రాణిగారు నాకు కుండలాలను ఇచ్చారు అని చెప్పగానే పౌష్యుడి రకంగా అంటూ ఉన్నాడు. ఓ ఉత్తంక, చాలా కాలానికి యోగ్యమైనటువంటి బ్రాహ్మణుడవు వచ్చావు. ఇక ఈరోజు నేను శ్రాద్ధకర్మ చేయాలి అని అనుకుంటూ ఉన్నాను మా పితృదేవతలకు. అందుకని నా ఆహ్వానాన్ని మీరు అంగీకరించి భోజనాన్ని స్వీకరించి వెళ్ళాల్సింది అని నేను ప్రార్థన చేస్తున్నాను అని అనగానే ఉత్తంకుడు, తప్పకుండా అలాగే చేస్తాను, కానీ నేను వెంటనే వెళ్ళాలి కనుక యథోపపన్నే నా అన్నేనైనం భోజయామాస, ఇప్పుడు సిద్ధంగా ఉన్నటువంటి పరిశుద్ధమైనటువంటి అన్నాన్ని వడ్డించండి, ఇప్పుడే నేను తినేసి వెడతాను అని అనగానే రాజుగారు భోజనాన్ని వడ్డించారు. ఉత్తంకుడికేమో ఆ అన్నములో కేశము వెంట్రుక కనిపించింది. కనిపించగానే వెంటనే పౌష్య మహారాజుతోని, ఓ రాజా, నాకు అశుచి అయినటువంటి అపరిశుద్ధమైనటువంటి అన్నం పెట్టావు కనుక నువ్వు తస్మాత్ అంధో భవిష్యసీతి, నువ్వు అంధుడివి అవుతావు అని అనగానే వెంటనే పౌష్యుడు, ఓ ఉత్తంక, నీకు శుద్ధమైనటువంటి అన్నాన్నే పెట్టాను, పరిశుద్ధమైన అన్నాన్ని నువ్వు దూషిస్తున్నావు కనుక నువ్వు సంతానహీనుడవవుతావు అని పౌష్యుడు ఉత్తంకుడిని శపించాడు. అప్పుడు ఉత్తంకుడు రాజుగారితోని, ఓ రాజా, అపవిత్రమైనటువంటి అన్నం పెట్టి పైగా ప్రతిశాపాన్ని నువ్వు నాకు ఇవ్వటం సరి అయిన పద్ధతి కాదు. ముందుగా నువ్వు పెట్టినటువంటి అన్నాన్ని పరీక్షించు అని అనగానే పౌష్యుడు అన్నాన్ని చూస్తే అందులో వెంట్రుక కనిపించింది. వెంటనే దానికి కారణం ఏమిటో తెలుసుకున్నాడు. ఏమిటి కారణం? స్త్రీ అన్నాన్ని తయారు చేసింది. స్త్రీ జుట్టు వీరబోసుకొని అన్నాన్ని తయారు చేసింది. అందుకనే ఆ అన్నములో తల వెంట్రుక కనిపించింది, అశుచి అయ్యింది అని తెలుసుకొని అప్పుడు పౌష్యుడు ఉత్తంక మహర్షిని ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఓ మహాత్మా, కేశదుష్టమైనటువంటి, అంటే వెంట్రుక ఉన్నటువంటి అపరిశుద్ధమైనటువంటి చల్లారిపోయినటువంటి అన్నం తెలియకుండానే మీకు వడ్డించాను, నన్ను క్షమించండి. నేను మీరిచ్చినటువంటి శాపం వలన గుడ్డివాడిని అవ్వటం నాకు ఇష్టం లేదు అని అనగానే అతనికి ఉత్తంకుడు ఈ రకంగా సమాధానం చెప్పాడు. రాజా, నేను అసత్యమాడను, నువ్వు అంధుడవవుతావు నా శాప ప్రభావం వలన, కానీ త్వరలోనే శాప విముక్తి కలుగుతుంది నీకు. అయితే నువ్వు నాకిచ్చిన శాపం కూడా అలాగే జరిగేటట్టుగా, అంటే త్వరలో అంటే త్వరలో నీ శాపము నుండి నేను విముక్తుడను అయ్యేటట్టుగా నాకు శాప విమోచనాన్ని ఇవ్వు అని ఉత్తంక మహర్షి పౌష్యుడిని అడగగానే పౌష్యుడు ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ ఉత్తంక మహర్షి, శాపాన్ని మరల్చడానికి నేను అశక్తుడను. అయినా మీకు ఈ విషయం తెలియందేం కాదు కదా. మీరేమో బ్రాహ్మలు, మీ మనస్సు వెన్నలాంటిది, కానీ బ్రాహ్మణుని వాక్కు మాత్రం పదునైనటువంటి కత్తి లాంటిది. అయితే క్షత్రియుని విషయంలో ఇది వ్యతిరేకం. వాక్కేమో నవనీతము లాంటిది క్షత్రియునిది, క్షత్రియుని హృదయం మాత్రం పదునైనటువంటి కత్తి లాంటిది. అందుకని ఈ శాపాన్ని నేను మరల్చడానికి అశక్తుడను అని పౌష్య మహారాజు అనగానే ఉత్తంకుడు ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ రాజా, అన్నము అశుచిగా ఉంది అని నేను అన్నాను, నువ్వు నాకు శాపాన్ని ఇచ్చావు. ఆ తర్వాత నువ్వే చూసావు అన్నం అశుచిగా ఉంది అని నువ్వు తెలుసుకున్నావు. అంటే అంతకుముందే నువ్వు నాకు శాపాన్ని ఇచ్చావు కనుక ఆ శాపము నాకు తగలనే తగలదు అని ఉత్తంక మహర్షి ఇక రాజుగారితో చెప్పి, నేను వెళ్ళొస్తాను రాజా అని ఆ రెండు కుండలాలను తీసుకొని బయలుదేరాడు. దారిలో ఆ ఉత్తంకుడి వెంట ఒక దిగంబరుడైనటువంటి భిక్షువు ఒకసారి కనపడుతున్నాడు, ఒకసారి కనిపించకుండా ఉంటున్నాడు. అట్లా మాటి మాటికి ఆ ఉత్తంకుడిని అనుసరిస్తూ ఉన్నాడు ఆ భిక్షువు. ఆ తర్వాతి విషయాన్ని మనం రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్ మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే సపరివార సమేతముగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ స్వామికి మనని మనము సమర్పిస్తున్నాము అనేటటువంటి భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని అడుగుతూ ఉన్నాడు. మనమంతా కలిసి భగవన్ తప్పకుండా చేస్తాం అంటూ ఈ రకంగా మాట ఇద్దాం. ఓ శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం.
ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.
శ్రీమద్భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ,
నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.